చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. ప్రేమ కలిగిన నా తండ్రి, నీ బలిపీఠం మీద నన్ను నీ అగ్నితో కాల్చండి. నేను కనిపించకుండా నన్ను బూడిద చేసి మీరు కనిపిస్తూ నీ ప్రజలతో మాట్లాడతారని, నీ ఆత్మ నీ ప్రజలతో ఏ రీతిగా మాట్లాడతాడో ఆ రీతిగా మాట్లాడటానికి మేము స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని నీ ఆత్మకిస్తున్నాం. ఆ పరిశుద్ధాత్మ దేవుడే మాతో మాట్లాడి మమ్మల్ని నడిపించాలని ఆశిస్తూ యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. Immanuel Pentecost church ministries Nellimarla వారి తరపున మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక సందేశాలు, అలాగే చక్కని గీతాలు మీకు వినపడుతున్నాయి. ఈ గీతాలు విని, ఆధ్యాత్మిక సందేశాలు విని ఆత్మీయ మేలులు మీరు పొందుకుంటున్నారని నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. దైవుని సేవకుడిగా మరొక వీడియో ద్వారా మీతో కలుసుకోవటానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం నివసిస్తున్న ఈ భూలోకమంతా కూడా పాపముతో నిండి ఉంది. అంతేకాదు, కృపతో కూడా నిండి ఉంది. ఎక్కడ పాపం విస్తరిస్తుందో అక్కడ కృప కూడా విస్తరిస్తుంది. కనుక దేవుని కృపను మనము ఆధారం చేసుకుని పాపాన్ని జయించాలి. లోకంలో అన్యుల జనాంగము పాపం చేసే ప్రజలు, కానీ ఈనాడు క్రైస్తవులు కూడా పాపం చేస్తున్న ప్రజలు. బాధాకరమైన విషయం ఏంటంటే, బైబిల్ చదివి చర్చికి వస్తూ ఉపవాసాలు ఉంటూ ప్రార్థన చేస్తున్న క్రైస్తవ సమాజం అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా చేస్తున్న పాపాలు ఘోరంగా ఉన్నాయి. కనుక అసలు పాపం అంటే ఏంటి అన్న విషయాన్ని మీ ముందు పెట్టాలని పరిశుద్ధాత్మ ద్వారా నేను మీ మధ్యకు వస్తున్నాను. చాలామందికి పాపం అంటే ఏంటో తెలియదు. దేవుణ్ణి నమ్ముకున్నాం, బాప్తీసం పొందేశాం, అవకాశం ఉంటే గుడికి వెళ్తాం, అవకాశం లేకపోతే మానేస్తాం. అవకాశం ఉంటే ఏదో చేద్దాం, లేకపోతే మానేద్దాం అనే ఒక దురుద్దేశంతో చాలామంది క్రైస్తవులుగా పేరు పొందుకున్నారు. కానీ క్రైస్తవ్యము ఎంత విలువైనదో, క్రీస్తుని వెంబడిస్తున్న క్రైస్తవులు ఎంత ఘనమైన వారో, ఎంత పరిశుద్ధులో అర్థం కావట్లేదు. మన క్రీస్తు ఎంత పరిశుద్ధుడు, ఆ క్రీస్తును అనుసరిస్తున్న అనుచరులు ఎంత పరిశుద్ధులు. క్రీస్తు పాపాన్ని జయించాడు. క్రీస్తుని అనుసరిస్తున్న అనుచరులు, క్రైస్తవులను పేరు పెట్టుకున్న క్రైస్తవ సోదరులు సోదరీమణులు ఎంత పరిశుద్ధులు. పాపముతో పోరాడి గెలిచిన వారేనా, పాపము చేతులు పడి ఓడిపోయిన వాళ్ళేనా అన్న విషయాన్ని ఈరోజు మీరు నేర్చుకోవాలి. నాకు దేవుని ఆత్మ ప్రేరేపణ ఏంటంటే, అసలు క్రైస్తవులకి ఏది పాపం ఏది పుణ్యం తెలియాలి. ఈనాడు తెలియని వారు క్రైస్తవులే. పాపము చేసే ప్రతి ఒక్కరూ నరకానికి వెళ్ళిపోతాడని బైబిల్ చెప్తుంది. పాపులకు నరకం ఉందని బైబిల్ చెప్తున్నప్పుడు మరి మనం పాపం చేస్తే మనం పరలోకానికి వెళ్తామా? బైబిల్ ఏం చెబుతుంది? రోమాపత్రిక ఆరు ఇరవై మూడులో పాపం వల్ల వచ్చు జీతం మరణం, అది నిత్య నరకం. వినండి, నాకే చూడండి, జాగ్రత్తగా వినండి. పాపం వల్ల వచ్చు జీతం ఏంటి? మరణం. అంటే అర్థం ఏంటి? నిత్య నరకం. పాపం వల్ల వచ్చేది ఏమైంటయా నీకు జీతం అంటే, పాపం వల్ల వచ్చే బహుమానం ఏంటయ్యా అంటే, పాపం వల్ల వచ్చే నీకు ఖ్యాతి ఏంటయ్యా అంటే నరకం, అగ్నిగుండం. కాబట్టి పాపము లేకుండా మనం బ్రతికితే పరలోకానికి వెళ్తాం. పాపం లేకుండా బ్రతికేవాడే పరలోకానికి వెళ్ళేవాడు. పాపముతో జీవించేవాడు నరకానికి వెళ్ళేవాడు. పాపమున్న వ్యక్తిలో దేవునికి సంబంధం లేదు. దేవుడు ఆ వ్యక్తి ఎప్పుడూ కలిసి ఉండరు. పాపమున్న వ్యక్తికి దేవుడు జ తోడుగా ఉండడు.
పాపము తీసివేయాలనే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో తన ప్రాణాన్ని దారపోసిన దేవుడు. మానవ హృదయంలో పాపము పోవాలని, పరిశుద్ధులు కావాలనే కదా సృష్టికర్త అయ్యున్న దేవుడు ఈ లోకానికి వచ్చి మనుషుల చేతిలో దెబ్బలు తిని రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినది. మనుషులు పాపము నుండి విమోచించబడాలనే కదా, పాపం చేయాలనా? మీరు ఆలోచించాలి జాగ్రత్తగా. ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాను ఈ మాటలు, జాగ్రత్తగా వినండి. మీరు నిజంగా క్రైస్తవులైతే పాపం లేకుండా బ్రతకండి, పరలోకానికి వెళ్తారు చచ్చిపోతే. మనిషి జీవితం గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని మనిషి జాగ్రత్త పడతల్లా, అదే వచ్చిన బాధ. రైట్, వాక్యం చదువుకుందాం. హెబ్రీ పత్రిక పన్నెండు నాలుగు. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. ఆమేన్. ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది? మీరు పాపముతో పోరాడునంతగా ఇంకా మీరు రక్తము కారునంతగా దాన్ని ఎదిరించలేదు. అంటే ఇక్కడ మనుషులమైన మనం, క్రైస్తవులమైన మనం, దేవుని నమ్మిన మనం, దేవుడు ఉన్నాడని తెలుసుకున్న నువ్వు నేను పాపముతో ఏం చేయాలంట? పోరాడాలంట. పాపంతో ఏం చేయాలి? పోరాడాలి. ఎంతవరకు పోరాడాలి? నీ రక్తము కారునంతగా పోరాడాలి. రాజీ లేకుండా పోరాడాలి. బాగా వినండి, రాజీ పడకుండా పోరాడాలి అని వాక్యం చెబుతుంది. పాపము ఒక భయంకరమైన శత్రు. పోయినసారి మీకు రెండు ఇద్దరు శత్రువు గురించి చెప్పాను. ఈరోజు మరొక శత్రు. పాపము నీకొక భయంకరమైన శత్రు, దేవునికి నిన్ను దూరం చేసే శత్రు. దేవుడితో నువ్వు కలిసి ఉండకుండా నిన్ను అడ్డగించే శత్రు, ఆటంకపరిచే శత్రు పాపం. క్రైస్తవుడు అంటే ఎవడో తెలుసా? క్రీస్తుని పోలి నడిచేవాడు క్రైస్తవుడు. ఒక వాక్యం నేను మీకు గుర్తు చేస్తాను. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వాక్యం. దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందురు, కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్య విషయము భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టు ఉన్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తవులని చెప్పుకుంటున్నవారు ఎలా ఉన్నారంట? దేవుని ఎరుగుదుమని చెప్పుకుంటున్నారంట వాళ్ళు. కానీ అసహ్యులంట, అవిధేయులంట, ప్రతి సత్కార విషయంలో భ్రష్టులై ఉన్నారంట. తమ క్రియల వలన దేవుడు ఎరగమన్నట్టు ఉన్నారు. ఆమేన్. క్రైస్తవులని పేరు పెట్టిన వాళ్ళు వాళ్ళ క్రియలు ఎలా ఉన్నాయి? క్రైస్తవులని పేరు పెట్టుకున్న వాళ్ళ క్రియలు ఎలాగున్నాయి? గుడికి వచ్చేవాడు క్రియలు ఎలా ఉన్నాయి? వీడు దేవుని ఎరిగిన వాడే అని చెప్పుకుంటున్నారా? వాడి క్రియలు చెబుతున్నాయి వీడు దేవుని ఎరగిన వాడు అని. హలో, దేవుని ఎరగని వాడని ఎవరు చెబుతున్నారు? వాడు చేసే పనులే చెప్తున్నాయి వీడు దేవుని ఎరగని వాడు రాని. అబద్ధం ఆడుతాడు క్రైస్తవుడు. అది దేవుని ఎరిగిన వాడా? నో, వాడికి దేవునికి సంబంధం లేదు. వాళ్ళు దేవుని ఎరగని వారు ఎరిగామని చెప్పుకుంటూ అసహ్యమైన కార్యాలు చేస్తుంటే వాళ్ళు ఎందుకు క్రైస్తవులు పిలుస్తున్నారు? పిలవకండి, దయచేసి అట్టి వారిని క్రైస్తవులని పిలవకండి. అసహ్యమైన పనులు చేసేవారు, ప్రతి సత్కార్య విషయంలో భ్రష్టులై ఉన్న వాళ్ళు, అసహ్యులు, అవిధేయులైన వారు క్రైస్తవులు ఎందుకు అవుతారు? వాళ్ళు దేవుని ఎరిగిన వారా? కాదు. కనుక క్రైస్తవులు అనబడ వారు పాపముతో పోరాడతారు, పాపముతో పోరాడతారు. ఏమాత్రం రాజీ పడే ప్రసక్తే లేదు. చావైనా సస్తారు కానీ పాపముతో రాజీ మాత్రం పడరు క్రైస్తవుడు. వాడు క్రైస్తవుడు చచ్చిపోతానికైనా ఇష్టపడతాడు తప్ప పాపముతో మాత్రం రాజీ పడడు. ప్రియ సహోదరి సహోదరుడా, పాపం అనే శత్రువు నీ మీద దాడి చేస్తుంది. పాపము అనేక రకాలుగా నీ మీదకి దాడి చేస్తుంది. దాంతో పోరాడుతావా? సరేలని చేయగలిపి రాజీ పడిపోతావా? ఈరోజు నేను మీకు అర్థం కావటానికి అసలు పాపం అంటే ఏంటో కొన్ని విషయాలు మీకు చూపిస్తా. దేనిని పాపం అంటారు? దేనిని పాపం అంటారు? ఇది క్రై క్రైస్తవుల ఏతరులకు మనం సువార్త ప్రకటించడానికి వాడతావు, నువ్వు పాపం చేస్తున్నావని. ఈనాడు నేను చెప్తున్నాను, క్రైస్తవులకి పాపం అంటే ఏంటో తెలుసా? క్రైస్తవులు పాపాన్ని విసర్జిస్తున్నారా? పాపముతో రాజీపడి బతుకుతున్నారా? ఆలోచించండి, ఒక్క విషయం ఆలోచించండి.
అసహ్యమైన పనులు చేసి, పాస్టర్ గారు చెప్పిన మాట వినకుండా, నీకు నచ్చినట్టు నువ్వు తిరుగుతూ, దేవుడు చెప్పింది చేయకుండా, వాక్యం ఏమి చెబుతుందో చేయకుండా, నీకు నచ్చిన విధముగా నువ్వు తిరుగుతూ ఉంటే నువ్వు పాపముతో పోరాడేవాడివా? కాదు, పాపముతో రాజీ పడిపోయావు. పాపం అనే శత్రువు నీ మీద నెత్తి మీద కూర్చున్నాడు, వాడు నిన్ను ఏలుతున్నాడు. పాపం అనే శత్రువుని నెత్తి మీద కూర్చోబెట్టి నిన్ను ఏలుతున్నాడంటే నువ్వెక్కడ క్రైస్తవురాలివి, క్రైస్తవుడివి? క్రీస్తుని అవమానిస్తున్న క్రైస్తవుడివి, క్రీస్తు పేరు చెడగొడుతున్న క్రైస్తవుడివి. పాపముతో రాజీ పడిపోయి నచ్చిన పాపం చేస్తూ, మనసు నచ్చినట్టు తిరుగుతూ బ్రతుకుతున్న క్రైస్తవుడు క్రైస్తవుడు కాదు. వాడు దేవుని ఎరగలా, ఇంకా ఇంకా దేవుడు అతనికి తెలియదు, దేవుని గుణాలు తెలియదు, దేవుని లక్షణాలు తెలియదు, బైబుల్ అంతకంటే తెలియదు. సంఘాలు, క్రైస్తవ సంఘాలు ఈనాడు పరిశుద్ధత కరువైపోయింది. పాస్టర్లో పరిశుద్ధత కరువైపోయింది. డబ్బు ప్రభుత్వం ఏలుతుంది. పాపం అనే శత్రువు డబ్బు ఎర్ర చూపించి మనుష్యులను దిగదార్చేస్తున్నాడు, నాశనానికి ఈడ్చుకెళ్ళిపోతున్నాడు. మెలకువ నీకుంటే, జ్ఞానము నీకుంటే, ఆలోచన నీకుంటే జాగ్రత్త పడతావని ఈ వీడియో ద్వారా నేను నేను హెచ్చరిస్తున్నాను. కనుక పాపం అన్నది ఒక శత్రువు, గుర్తుపెట్టుకోండి. బైబిల్ చెప్తుంది సామెతలు పద్నాలుగు ముప్పై నాలుగులో, పాపము ప్రజలకు అవమానము తెచ్చే శత్రువు. నువ్వు పాపం చేస్తే నీకు విలువ రాదు, అవమానం తప్ప, తల దించుకోవటం తప్ప తలెత్తుకోలేవు నీవు. పాపము చేసిన ఏ మనిషి అయినా సమాజంలో కానీ, సంఘంలో కానీ, దైవజనుడి ఎదుట కానీ తల ఎత్తుకోలేడు, తల దించుకుంటాడు వాడు. పాపము చేసిన వాడు తల దించుకుంటాడు. కయ్యంతో దేవుడు అంటున్నాడు, కయీను నువ్వెందుకు తల దించుకున్నావు? పాపము చేసేవాడు ఎప్పుడైనా సరే అవమాన పాలవుతాడు, వాళ్ళు జయం పొందలేడు, సమాజంలో అల్లరి పాలవుతారు. ఇట్టి పాపం అనే శత్రువుతో నువ్వేం చేయాలి? పోరాడాలా లేదంటే రాజీ పడిపోవాలా? హలో, పోరాడాలా రాజీ పడిపోవాలా? అసలు పాపం అంటే ఏంటయ్యా? నేను పోరాడటానికి పాపం అంటే ఏంటి నాకు తెలియదే.
తెలుసా నీకు పాపం అంటే ఏంటో? మనకు తెలిసిన పాపాలు ఏంటి? దొంగతనం పాపం, అంతేనా? అది పెద్ద పాపం. వ్యభిచారం పెద్ద పాపం. ఇంకేంటి? అబద్ధం పెద్ద పాపం. మాకు బాగా తెలిసిన పాపాలు ఇవే. అవి పాపమే. వ్యభిచారం పాపమే, దొంగతనం పాపమే, నరహత్య పాపమే, మోసం పాపమే, అబద్ధాలు పాపమే, త్రాగుడు పాపమే, తిట్టుబోతులు పాపులే, అన్యాయస్తులు పాపులే, మర్యాదగా నడుచుకోని వాళ్ళు పాపులే. ఇవన్నీ పాపాలే. అహంకారం పాపమే, గర్వం పాపమే. నీకు తెలియని పాపాలు ఇక బైబిల్లో బోళ్ళున్నాయి. అవి ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి, కొన్ని మీకు తెలియజేస్తాను. ఒకటి, ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వాక్యం, సకల దుర్నీతియు పాపం. ఆమేన్. చాలు. ఇక్కడ ఉన్న పాపం ఏంటి? సకల దుర్నీతియు పాపం. ఏంటి పాపం అంటే? అసలు సకల దుర్నీతి అంటే ఏంటి? అసలు దుర్నీతి అంటే ఏంటి? నీతి అంటే ఏంటో తెలిస్తే దుర్నీతి అంటే ఏంటో తెలిసిద్ది. దుర్నీతి అంటే అర్థం అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఏం చెప్తే దాన్ని చేయకుండా నేను నీకు నచ్చిన విధంగా అక్రమముగా కార్యాలు చేయటం, క్రమము తప్పి తిరగటం. దుర్నీతి అంటే తెలుసా? అక్రమ కార్యాలు అని అర్థం. పరిశుద్ధాత్ముడు చెప్పింది చేయకుండా నీ మనసులో రేగి నువ్వు నడుచుకోవటం దుర్నీతి. ఈ ఇది పాపం. ఈ పాపం చేయని వాళ్ళు క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? సకల దుర్నీతి పాపం అంటుంది బైబుల్. చెప్పండి, ఇప్పుడు దుర్నీతితో పోరాడుతున్నారా, రాజీపడుతున్నారా? నేను పాపం చేయకూడదు, పాపం చేత నేను నరకానికి వెళ్తాను అనుకుని నీవు అంటే ఇప్పుడు పాపంతో పోరాడుతున్నావా, రాజీ పడ్డావా? కనుక ఈ పాపంతో నేను పోరాడతా, రాజీ పడను, పోరాడతాను, దాన్ని ఓడిస్తాను, పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మ ద్వారా దాన్ని జయిస్తానని రండి, మనసు మార్చుకుని అక్రమ కార్యాలు చేయకుండా నిలబడండి. నెక్స్ట్ రెండవది యాకోబు పత్రిక నాలుగు పదిహేడు, మేలైనదియు చేయనెరిగియు అలాగు చేయని వారికి పాపం కలుగుతుంది. హలో, ఏది మేలు? ఏది మేలో అది నీకు తెలుసు. మేలైనది ఏదో నీకు తెలుసు, కానీ దాన్ని చేయకుండా, మేలైనది చేయకుండా ఉండటమే పాపం. ఏది మేలైనది? ఆకలితో అన్నం పెట్టడం మేలే, బట్టలు లేనివాడికి బట్టలు ఇవ్వటం మేలే, మంచి గుణాలు.
కష్టాల్లో ఉన్న వారి ఇంటికి వెళ్తాం మేలే, ప్రలాపించుతున్న ఇంటికి వెళ్ళి వాళ్ళు ఓదార్చడం మేలే, మంచిది. అద్భుతమైన మంచి కార్యం ఏదో తెలుసా? అన్నిటికంటే మేలైన కార్యం యేసు ప్రభు రాజ్య సువార్తను ప్రకటించటం. ఈ రాజ్య సువార్త సకల జనులకు ప్రకటించటము మేలైన కార్యం. నీ జీవితంలో దేవుడు ఏం చేశాడో, నీ బ్రతుకుని ఎలా మార్చాడో, నిన్ను ఎలా రక్షించుకున్నాడో, నీకు ఆయన ఎలాగా తన ప్రేమను చూపించాడో, నీకు ఎలాగా తన జీవితాల్లో నిన్ను ఎలా హత్తుకున్నాడో ఎరిగిన నీవు అలా చేయకుండా నీవు నీ ఇంటిలో కానీ, నీ పనుల్లో కానీ, నీ యొక్క కుటుంబంలో కానీ బిజీ అయిపోయి కూర్చుంటే అది పాపం. మేలైనది ఎరిగియు అలా చేయని వారికి ఏం కలుగుతుంది? పాపం. యేసు ప్రభు వారు ఆయన చేతులు చాపి మనల్ని అడుగుతున్న కోరిక ఏంటంటే, ఆయన కోరిక సకల జనులకు నా సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష కలుగుతుంది. కనుక ఆయన ఎరిగిన వారికి ఆయన ఏం చెప్తున్నాడు? మీరు సకల జనులకు నా సువార్త ప్రకటించండి, భూదిగంతాల వరకు వెళ్ళండి, నా సువార్త ప్రకటించండి. దేవుడు కోరుకుంటున్న కోరిక సకల జనులకు మేలు కలిగే అద్భుతమైన మేలు సువార్త. నువ్వు భోజనం పెడితే మేలే, తినేసి మర్చిపోతాడు. సువార్త ప్రకటిస్తే వాడు బ్రతుకే నరకానికి వెళ్లకుండా పరలోకానికి వెళ్ళిపోతుంది. అది ఇంకెంత మేలు. కనుక క్రైస్తవులు అనబడిన వారు సువార్తకు వెళ్తున్నారా? సేవకులు అనబడిన వాడు సువార్త చేస్తున్నాడా? వెళ్ళే క్రైస్తవులు పరిశుద్ధులై ఉంటున్నారా? సువార్త ప్రకటించాలంటే వాళ్ళు పరిశుద్ధులై ఉండాలి. భయంకర పాపాలు చేస్తూ సువార్త ప్రకటిస్తే ఆ సువార్త ఫలింపు కాదు. తర్వాత మరొక వాక్యం, పాపాలంటే ఎందుకు చెప్తున్నా? ఇటువంటి పాపాలు నువ్వు చేస్తే నువ్వు శత్రువు చేతిలో ఓడిపోయినట్టే. ఒక్కొక్కటి గుర్తుపెట్టుకోండి. నువ్వు చేస్తున్నావా లేదా పదే పదే ఆలోచన చేసుకో. ఒకటో సమూయేలు పన్నెండు ఇరవై మూడు, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును, అది నాకు దూరమవును గాక. ఆమేన్. ఒక విషయం తెలుసా? ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే. ప్రార్థన చేయనోడు పాపం చేసేవాడే, ప్రార్థన చేసేవాడు పాపము చేయనివాడు. పది రూపాయలు వస్తాయంటే ఓ ఎంత టైం అయినా తినేస్తారు. మరి ప్రార్థన చేయడానికి దేవుడి దగ్గర టైం లేదా? అలసిపోయాను సార్, పని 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 పగలంతా పని చేసి ఇంటికి వచ్చి అలసిపోయాను, మరి ప్రార్థన లేదు లేదు. నాలుగు ముక్కలు ఏదో చిలక పలుకులో నాలుగు ముక్కలు పలికేసి మరి ఇంక ప్రార్థన అయిపోయింది, పనుకోవటం అలసిపోయాను. అదేమంటే నేను అలసిపోయానులే, నేను చేయలేను, మీరు చేసుకోండి.
ప్రార్థన చేయటంలో అలసిపోయావా? దేవుడితో మాట్లాడటానికి నీకు ఇష్టం లేదా? ఏదైనా నచ్చదు కానీ ప్రార్థన అంటే నచ్చదు. బాగుపడ్డ వాళ్ళు సువార్త చేస్తున్నారా? సువార్త ఎగ్గొట్టేసి తిరుగుతున్నారా? పాపం చేస్తున్నావు నువ్వు. నువ్వు పాపం చేస్తూ పరలోకానికి వెళ్తా ఉంటావేంటి? నువ్వు వెళ్ళే ప్రసక్తి లేదు. సువార్త ప్రకటించని ఏ క్రైస్తవుడైనా సరే వాడు పరలోకం వెళ్ళే ప్రసక్తే లేదు. మరింత కీడు వాడికి రావచ్చేది. అంతకుముందు కొద్ది కీడే, ఇప్పుడు ఇంకా డబుల్ అయిపోద్ది. గుర్తు పెట్టుకుని, మనసు పెట్టుకుని జాగ్రత్తగా సువార్త ప్రకటించండి. కొంతమందికి సువార్త అంటే అబ్బో ఎంత ఒళ్ళు పోటో, సువార్త ప్రకటించాలంటే అబ్బో ఉన్నాయి. మీ బాధలు కష్టాలు ఉన్నాయి. ఉంటే దేవుడు చేసిన మేలు మర్చిపోతావేంటి? చేసిన మేలు మర్చిపోతే దాన్ని ఏమంటారు? ఏమంటారు? చచ్చే నువ్వు బతికావు ఏమంటారు? మేలు లేక అల్లాడుతున్నావు, నీ జీవితంలో మేలు జరిగింది క్రీస్తు ద్వారా, దాన్ని ఏమంటారు? ఆయన లేకపోతే, ఆ మేలు ఆయన చేయకపోతే ఈరోజు మనం ఎలా ఉంటామా? అసలు నేను ఎలా ఉంటానా? నేను ఎలా ఉండగలనా? మీరు ఎలా ఉంటారా? కనుక సువార్త ప్రకటించకపోవటం కూడా పాపమే. గుర్తుపెట్టుకోండి. బైబిల్ ఏం తెలుసా? మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో, చీకట్లో ఉన్న మిమ్ములను వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములో ప్రచురము చేయు నిమిత్తము మనల్ని దేవుడు తన ప్రజలుగా ఎన్నుకున్నాడు. దేవుని గుణాలు ప్రకటన చేయడానికే చీకట్లో ఉన్న నిన్ను వెలుగులోనికి తీసుకొచ్చింది. పాపిష్టి పనులు చేస్తున్న నిన్ను వెలుగులోనికి తీసుకొచ్చింది ఏంటి? నువ్వు ప్రకటించడానికి. ప్రకటించకుండా ఇంట్లో కూర్చోడానికి, లేదంటే వేరే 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 కార్యకలాపాల్లో ఓ నిమగ్నమైపోవటానికా? తప్పు చేస్తున్నావు నీవు, నువ్వు చేస్తుంది పాపం. గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రియులరా, మరొక్క వాక్యం మీకు చెప్తాను, వినండి. ఇది చెప్పేసి నేను ముగిస్తాను. ఒకటో యోహాను పత్రిక మూడు నాలుగు. ఆమేన్. పాపం చేసే వాళ్ళు ఏం అతిక్రమిస్తారు? ఆజ్ఞ. ఆజ్ఞలు అంటే ఏంటి? దేవుడు ఆజ్ఞలు. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు ఎన్ని? పది. పది ఆజ్ఞలలో ఎన్ని ఆజ్ఞలు మీరుతున్నావు? ఎన్ని మీరకుండా చేస్తున్నావు? పది ఆజ్ఞలు నెరవేరుస్తున్నావా? ఏ ఒక్క ఆజ్ఞ తప్పినా నువ్వు పాపం చేశావు. క్రీస్తు దగ్గరికి రాకుండా నరకానికి వెళ్ళటం వేరు, క్రీస్తు దగ్గరకు వచ్చి నరకానికి వెళ్ళటం వేరు. గుర్తుపెట్టుకోండి. మరొకది విషయం ఏంటంటే ఆజ్ఞాతిక్రమే పాపం. ఆజ్ఞ, ఎంతమంది దేవుడిచ్చిన ఆజ్ఞ నెరవేరుస్తున్నారు? ఎంతమంది దేవుడిచ్చిన ఆజ్ఞ పాటిస్తూ ఉన్నారు?
ఆజ్ఞ అతిక్రమమే పాపం. నోరిప్పితే అబద్ధాలు ఆజ్ఞ ఒకటి ఉంది. అబద్ధములు ఆడొచ్చు అని బైబిల్లో ఉందా? ఉందా బాబు? హలో, ఉందా గురు? అలా యేసయ్య ఇచ్చిన ఆజ్ఞలు అబద్ధం ఆడవచ్చు అని ఉందా? ఉందా అబద్ధాలు ఆడొచ్చు అని? ఎంతమంది అబద్ధాలు ఆడుకుని ఉన్నారు? ఎక్కడ కూర్చున్న వాళ్ళు చెప్పండి, నిజంగా నిజంగా అబద్ధము నేను ఆడతలేదు అన్నవాళ్ళు. దేవుడిచ్చిన ఆజ్ఞను మీరేమంటే నువ్వు పాపమే.